తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల ధారావాహికలో భాగంగా ఇప్పుడు నల్గొండ లోక్‌సభ నియోజకవర్గం గురించి ప్రత్యేక కథనాన్ని విందాం. తొలితరం జాతీయ నాయకులు పలువురిని లోక్సభకు పంపిన నల్గొండ రాజకీయ చైతన్యానికి మారుపేరు. మొదటి నుంచి కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉన్న నల్గొండపైన క్రమేణా కాంగ్రెస్ ఆధిపత్యం సాధించింది. ఈసారి ఎలాగైనా నల్గొండను గెలవాలని కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కృషి చేస్తున్నాయి. నల్గొండ లోక్‌సభ నియోజకవర్గంపై మా విలేకరి రామకృష్ణ అందిస్తున్న నివేదిక.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దులోని నల్గొండ, సూర్యాపేట జిల్లాల పరిధిలో విస్తరించిన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో నల్గొండ, దేవరకొండ, నాగార్జునసాగర్, మిర్యాలగూడెం, హుజూర్నగర్, కోదాడ, సూర్యాపేట శాసనసభ స్థానాలు ఉన్నాయి. నల్గొండ లోక్‌సభ స్థానంలో పదిహేడు లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. నల్గొండ లోక్‌సభ స్థానానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే గుత్తా సుఖేందర్ రెడ్డి ఒక్కరే ఈ నియోజకవర్గం నుంచి మూడు సార్లు గెలుపొందారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డి నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఓట్లతో విజయం సాధించగా ఆయన సమీప ప్రత్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డి నలభై రెండు శాతం పైగా ఓట్లు సాధించారు. బీజేపీ అభ్యర్థి గార్లపాటి జితేందర్ నాలుగున్నర శాతం ఓట్లతో మూడో స్థానానికి పరిమితమయ్యారు. ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ కు మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి కుమారుడు కుందూరు రఘువీర్రెడ్డి పోటీకి నిలపగా బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి బరిలో దింపింది. బీజేపీ నుంచి శానంపూడి సైదిరెడ్డి పోటీ చేస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు అంతా ఇప్పటికే ప్రచారంలో విస్తృతంగా పాల్గొంటున్నారు.